Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఢిల్లీ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను
ఈరోజు వచ్చిందను బేస్తవారము పదిహేడో తారీఖున ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం.
ఇరవై ఐదు కిలోల బాక్సులు ఫ్రెండ్స్. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై నుంచి రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక రెండు వందల యాభై నుంచి మూడు వందల మూడు వందల ఇరవై మూడు వందల యాభై రూపాయలు అయితే ఈరోజు ఢిల్లీ మార్కెట్ మూడు వందల యాభై టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు ఎలా ఉన్నాయో టమాటా ధరలు ఢిల్లీ మార్కెట్లో. ఇరవై ఐదు కిలోల బాక్సులు అనమాట. కొద్దిగా సరుకు తక్కువ రావటం వల్ల నిన్నటి మీద ఇరవై రూపాయలు పెరిగింది. నిన్న రెండు వంద మూడు వందల ముప్పై రూపాయలు అయితే ఉన్నింది. ఈరోజు మూడు వందల యాభై టాప్ ధర అయితే వచ్చింది. చూసారు కదా, మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.